మట్టి నుండి వచ్చినవి, మట్టి నుండి వచ్చినవి, భూమి నుండి వచ్చినవి నీ మీదకి తిరుగుబాటు చేస్తాయంటున్నాడు. చూడండి, భూమి నుండి వచ్చినది ఏదైనా, భూమి నుండి వచ్చినది ఏదైనా అది నీ మీద తిరుగుబాటు చేస్తాదంటున్నాడు. ఆకాశము వారి దోషమును బయలుపరుస్తుంది, భూమి వారి మీదకి లేస్తుంది అన్నాడు.
వారి దోషమును బయలుపరచు, భూమి వారి మీదికి
భూమిలో నుంచి ఏమి లేస్తుంది అనుకుంటున్నారు? భూమిలో నుంచి ఏమి లేస్తాయి? మనిషి తన సుఖాల కోసం, మనిషి తన సుఖాల కోసం వేటినైతే నమ్ముకున్నాడో అవే వాడి నెత్తి మీదకి వచ్చి ప్రమాదాన్ని కలిగిస్తాయని దేవుడు ఒకసారి మీకు చెప్పమన్నాడండి. మనుషుడు భూమి మీద దేనినైతే నమ్ముకుంటున్నాడో, దేని కొరకై తన్ను తాను అమ్ముకుంటున్నాడో ఈ సమాజంలో మనిషి, ఏమండి, దేనికోసమైతే నమ్ముతున్నాడో, దేనికోసమైతే తన్ను తాను అమ్ముకుంటున్నాడో అదే నీ మీద పగబడుతుంది. అదే మళ్ళా చూడండి, యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో 6వ వచనం నుండి చూద్దామండి. ఒక మహా అద్భుతమైన భవిష్యత్తు దేవుడు అందులో చెప్పాడండి. ఈ యోవేలు గ్రంథంలో ఏనైనా 2వ అధ్యాయంలో 6వ వచనం నుంచి జాగ్రత్తగా మీరు ఆలోచించండి. వేటిని నమ్ముకున్నాము, వేవి మనకి హాని చేయడానికి ఇష్టపడుతున్నాయి. దేనినైతే మీరు నమ్ముకున్నారో అవే మీ మీద తిరుగుబాటు చేసి మీ అంతాన్ని చూస్తాయంటున్నాడు దేవుడు. ఏంటబ్బా ఇవి? దేవుడు చెప్పిన ఈ ప్రవచన వాక్యంలోని భవిష్యత్తు ఏంటారా? ఈ ప్రపంచంలో మనిషి భవిష్యత్తు ఏమవుతుంది, ఈ ప్రకృతి భవిష్యత్తు ఏమవుతుందని అల్లాడుతున్న ఈ జనానికి దేవుడు చెప్పమన్న మాట చదువునన్నా.
వాటిని చూచి
వాటిని చూచి, 2వ అధ్యాయం యోవేలు గ్రంథం 6వ వచనము నుండి, వాటిని చూచి జనములు వేదన నందుదురు, అందరి ముఖములు తెల్లబారిపోతాయి, బలాఢ్యులు పరుగెత్తుతారు.
జనములు వేదనను అందరి ముఖములు తెల్ల, బలాఢ్యులు అవి పరిగెత్తుచున్నవి.
బలాఢ్యులు ఏ రకంగా పరిగెడతారో నీవు నమ్ముకున్నది చేసుకున్నది కూడా అలాగే పరిగెడుతుంది.
శూరులు ప్రాకారమును ఎక్కునట్టు
శూరులు ఎలాగైతే అవతల రాజులు జయించాలని కోటను ముట్టడించి గోడలను ఎక్కుతుంటాయో అవి గోడలను దాటుకుంటూ ఇటు అటు తిరగకుండా అవన్నీ డిసిప్లైన్ కరెక్ట్గా వాటికి ఏర్పరిచిన మార్గంలో చక్కగా వస్తున్నాయి.
అవి గోడలను దాటు ఇటు అటు తిరుగు అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఒకదాని మీద ఒకటి త్రొక్కుకొనక
ఒకదాని ఒకటి తొక్కుకో, మనమైనా తొక్కుకుంటామేమో కానీ, రద్దీలో మనల్ని మనం తొక్కుకుంటామేమో కానీ అవి మాత్రం తొక్కవు, ఒకటినొకటి తొక్కుకోవవి.
అవన్నీ చక్కగా
అవన్నీ చక్కగా పోవుచున్నవి.
పోవుచున్నవి. ఆయుధముల మీద
ఆయుధములు మీద వాటి మీద పడి మనిషి అయితే చచ్చిపోతాడేమో కానీ అవి మాత్రం త్రోవ మాత్రం తప్పవు.
త్రోవ విడువవు. పట్టణములో రకముకాల
పట్టణములు నక ముఖాలా పరుగులెత్తుచున్నవి.
గోడల మీదకి ఎక్కి
గోడల మీదకి ఎక్కి ఇళ్లలోనికి చొరబడి దొంగలు వచ్చినట్టుగా కిటికీల గుండా మీ లోపలున్న గదులలోనికి ప్రవేశించి వాటి భయము చేత భూమి వణికిపోతుందట.
ఇళ్లలోనికి జ్వరబడి దొంగలు వచ్చినట్టు కిటికీలలో గుండా జ్వరబడి వాటి భయము చేత భూమి కంపించుచున్నది.
ఏమండి, ఈరోజు మనిషి తయారు చేసిన క్షిపణి అండి, ఖండాంతర క్షిపణి అని ఒకటి ఉందండి. అది ఆసియా ఖండంలోని ఇండియా దేశంలోని ఢిల్లీలో దాన్ని ప్రయోగిస్తే పాకిస్తాన్లో మనం ఎక్కడైతే సూది మనం మోపుతామో అక్కడెళ్ళి గుద్దుకుంటుందంట ఢిల్లీ. మనిషి చేసింది కదండి ఇది. ఏమండి, అణు విధ్వంసక పరిణామం అంటారు దీన్ని. ఇలాంటి బాంబులటండి ఈరోజు మనిషి దగ్గర గుట్టలు గుట్టలుగా ఉన్నాయటండి ప్రపంచ దేశాల్లో. ఈ మధ్య ఒక సంఘటన జరిగింది, మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరాన్ సైంటిస్టుల ముగ్గురు ఫ్యూజెస్, యాటమిక్ ఫ్యూజెస్, అణు బాంబుల ఫ్యూజులు తయారు చేశారండి. వాటితో ఇరాన్ దేశం కూడా అణుబాంబులు కలిగిన దేశంగా మారిపోబోతుంది. మనకు చాలా ఉన్నాయండి మన దగ్గర, ఇండియా దగ్గర తెలుసు కదా మీకు. ఇండియాలో ఉన్నాయి, పక్కనున్న పాకిస్తాన్లో ఉన్నాయి, ఆ పక్కనున్న చైనాలో ఉన్నాయి, ఆ పక్కనున్న జపాన్లో ఉన్నాయి. ఏమండి, ఒక అణుబాంబు ఎంత ప్రమాదకరమైందో మీరు చరిత్ర పుటల్లో చదువుకున్నారు. హిరోషిమా నాగాసాకి మీద రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అమెరికా ప్రయోగించిన 2 బాంబులు 2 రోజుల్లో 3 లక్షల మందిని చంపేశాయండి. 3 లక్షల మందిని చంపాయండి. అదే హిరోషిమా నాగాసాకి. అమెరికా తయారు చేసిన ఈ బాంబు ఎలా పనిచేస్తుందో చూడడానికి జపాన్ మీద ప్రయోగించిందండి వీటిని. 2 రోజుల్లో, రోజు తప్పించి రోజులు విడిచిపెట్టిందండి. హిరోషిమా మీద ఒకటి, నాగాసాకి మీద ఒకటి. ఈ రెండు ఎంత విధ్వంసాన్ని సృష్టించాయంటే రెండో ప్రపంచ యుద్ధ కాలంలో 3 లక్షల మందిని పొట్టన పెట్టుకున్నాయండి. ఈ రోజు వరకు జపాన్లో దాని బారిన పడి ఆ భయంకర పరిణామాలకి అంగవికలుగా, అంధులుగా, పిచ్చివాళ్ళుగా పుడుతున్నారండి వాళ్ళకి. ఇది రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా తయారు చేసిన అణుబాంబు. మరి ఇప్పుడు లేటెస్ట్ కదండి అంతా. ఒకప్పుడు ఫోన్ వేయించుకోవడానికి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పట్టేది. ఇప్పుడు రోడ్డు మీద పెట్టి సెల్ అమ్ముతున్నారు, ఇమీడియట్గా కొనుక్కొని ఎవరితోనైనా మాట్లాడే ప్రపంచంలో. మరి ఇప్పుడు అణుబాంబు ఎలా తయారవుతుందో మీరు ఊహించుకోండి. అలాగే ఇరాన్ ఈ ఫ్యూజెస్ అణుబాంబుకు సంబంధించిన ఈ ఫ్యూజెస్ తయారు చేశారని ఏమండి, ఇజ్రాయెల్ ఏం చేసిందంటే తెలుసండి, పడదు కదండి ఇస్లాం వాళ్ళకి ఇజ్రాయెల్స్కి పడదండి. ఇజ్రాయెల్ ఏం చేసిందంటే ఆ ముగ్గురు సైంటిస్టుల్ని చంపేసిందండి.
దానికి పగబట్టిన Iran last month, before last month Indira మన మన్మోహన్ సింగ్ ఇంటికి ఇంకా 200 అడుగులండి, అంతేనండి, 200 అడుగులు దూరంలో ఇజ్రాయెల్ కార్పొరేట్ని, అంబాసిడర్ని బాంబుతో పట్ట పగలు నడి రోడ్డు మీద బిడ్డలను తీసుకురావడానికి వెళ్తున్న సాయంకాలం 4 గంటలకి పగ తీర్చుకోవాలనే కక్షతో ఢిల్లీ నడి రోడ్డును చంపేశాయండి. పగ. ఇలా దేశం మీద దేశం పగలు పెంచుకుంటూ ఇలాంటి మారణాయుధాలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయండి. ఎవరినైనా అడగండి మీరు, ఏమంటే మన దగ్గర ఉన్నప్పుడు గుట్టలు గుట్టలుగా ఉన్న ఈ ఆయుధాలు ఎంతవరకు ఉపయోగపడతాయంటే మనం ఉన్న ఈ భూప్రపంచాన్ని 100 సార్లు తగలబెట్టొచ్చు అంటారు. మనం ఉన్న ఈ భూగోళాన్ని అండి 100 సంవత్సరాలు తగలబెడతాడట. అంత పవర్ ఉందట ఇప్పుడున్న బాంబులు గుట్టలు గుట్టలుగా ఉన్న ఇలాంటి బాంబులు. అలాంటివన్నీ ప్రతి దేశపు అంబుల పొదులలో భద్రపరచబడి ఉన్నవి. అది సూది మన మోపి పరాయి దేశంలో, దాని పేరు ఖండాంతర క్షిపణి. అంటే ఒక ఖండం నుంచి మరొక ఖండానికి వెళ్ళిపోద్ది. తుపాకీ గుండె అంటే దగ్గరగా కనబడేవాడిని పిలుస్తారు, లేదా ఏమండి టెలిస్కోప్ లాంటి అద్దాన్ని పెట్టి గన్లో పెట్టి ఇంకా కొంచెం దూరంలో ఉన్నవాడిని పిలుస్తారు. కానీ ఒక ఖండం దాటి మరో ఖండం వెళ్ళడం అంటే ఇంచుమించు ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందంటే ఈ బాంబు కొన్ని వేల కిలోమీటర్లు ఆకాశంలోకి ఎగిరి పరాయి దేశంలో, శత్రు దేశంలో సూది మన మోపినంత అక్కడికి వెళ్ళి ఢీకొంటుందటండి. లక్షల మంది చేస్తారు. ఈ ఖండాంతర క్షిపణి ఎలా ఢీకొంటుందో, కొండలను తప్పించుకొని గుట్టలను తప్పించుకొని అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి మానవుడు తయారు చేసిన ఈ బాంబు ఎంత భయంకరమైందో ఒకసారి మీరు చూడండి. ఈ అణుధార్మిక శక్తితో, దీనిలో నుండి వెలువడే అణుధార్మిక శక్తి లక్షల మందిని పట్టున పెట్టుకుంటుందండి. లక్షల మంది చచ్చిపోతారు. ఇళ్లలో ఉన్న వాళ్ళు ఇళ్లలోనే చేస్తారు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు రోడ్డు మీదే చేస్తారు. ఇలాంటి విధ్వంసక ఆయుధాలు ఈరోజు మనిషి చేసుకున్నాడండి, వాడు చేసుకున్నది. నేల ఏమైందట, నేల ఏమైందట, ఎక్కడి నుంచి తీసావు ఆ బాంబుకు వాడిన పదార్థం అంతా ఎక్కడి నుంచి తీసావని అడగండి. ఒక అణు బాంబుకో, లేక ఒక న్యూట్రాన్ బాంబుకో, ఒక హైడ్రోజన్ బాంబుకో, లేదా ఒక మరి ఏ రకమైన బాంబును నువ్వు న్యూక్లియర్ బాంబునా, ఏ బాంబును తయారు చేసినా దానికి సరిపోయే పదార్థం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఏ మట్టిలో నుంచే తీసావు అంతటి నేను. ఈ పదార్థం, ఈ మట్టిలో, ఈ నేలలో ఉన్న పదార్థాన్ని నువ్వు ఇల్లు కట్టుకోవడానికి ఏం తెచ్చుకున్నావు? సిమెంట్ తెచ్చుకున్నావు. సిమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? భూమిలో ఉన్న రాళ్లతోనే కదా బయటకు తీసావు.
ఐరన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ గనుల్లో ఉన్న ఐరన్ ఓర్ తీసుకొచ్చి ఆడే స్టీల్ ప్లాంట్లో కరిగించు కదా, నీకు కావలసిన రాడ్లు వేయించుకుంటున్నావు. Very good. ఇటుకలు ఎక్కడి నుంచి వచ్చాయి? అవి కూడా మట్టిలో నుంచి బట్టీలు తీసి కాల్చి తయారు చేసుకున్నావు కదా. ఇటుకలు నేలలో నుంచి, సిమెంటు నేలలో నుంచే, స్టీలు ఐరన్ నేలలో నుంచి అంతస్తుల మేడలు నువ్వు ఎలా కట్టుకుంటున్నావో ఈరోజు. చివరకు నువ్వు బ్రతకటానికి కూడా ఆ నేల నుంచి వచ్చిన దాంతోనే తిని బ్రతుకుతున్నావు ఈరోజు మనిషి అన్నవాడు. ఆలోచించండి దేవుని పిల్లలారా, మనిషి ఏమైపోయాడు అంటే, మనిషి ఏం చేసుకున్నాడు, వాడు చేసుకున్న దానికి వాడు భయపడిపోతున్నాడు ఈరోజు. ఇవి పాడైపోయేవి కాదండి ఇవి. వీటిని నిర్వీర్యం చేయాలి, వీటిని పాడు చేయకూడదు. వీటిని ఎవడు పాడు చేయలేడు. దీన్ని దీపాల సామాను వెలిగించుకోకపోతే నీళ్లు పోసేస్తాం అంతే, ఆరిపోతాయి, పని చేయవు అవి. అదే ఈ బాంబులు నువ్వు నీళ్లు పోస్తే ఆడతాయా? ఆరో. వాటిని ఎలాగైనా వాడాలి. ఎలా దీన్ని నిర్వీర్యం చేద్దామని అనుకుంటున్నారట ఈరోజు శాస్త్రవేత్తలు. వీటిని పనికి రాకుండా ఎలా చేయాలి అనుకుంటే అందులో ఒక్కడికి వచ్చిందట ఒక శాస్త్రవేత్తకి ఐడియా. ఒరే మనం తయారు చేసుకుని నువ్వు పోవాలంటే చెదలే తినేయగలవు అన్నారట. అప్పుడే తీసుకొచ్చి చెదను తీసుకొచ్చి పెంచుతూ ఈ బాంబులన్నింటినీ ఆ చెదలున్న మట్టిలో పాతితే కొంతకాలానికి బాంబు లేదట, అక్కడ మట్టే ఉందట. ఆలోచించంటారు ఎంత అద్భుతం. కనుక అలాంటి నేల, నిన్ను పోషించే నేల, నిన్ను రక్షించే నేల, నీ ఆకలిని తీర్చే నేల, నిన్ను కన్న ఈ నేల, నిన్ను కన్న ఈ నేల నిన్ను చంపటానికి సిద్ధపడుతుందంటున్నాడు. చూడండి ఒకసారి యోబు గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనం చూద్దామండి, 27వ వచనం చూద్దామండి. What a wonderful word.
ఆకాశము వారి దోషమును
ఆకాశము వారి దోషమును బయలుపరుస్తుంది, భూమి వారి మీదికి లేచుతుంది.
బయలుపరచు, భూమి వారి మీద లేచును.
దేవుడు చెప్పాడండి భవిష్యత్తు. మనిషి చేసిన ప్రతి దౌర్భాగ్యానికి, నీచ నికృష్టమైన కార్యానికి దేవుడు చూపించాడండి. దేవుడు చూపించాడు. దేవుడు చెప్పాడు భవిష్యత్తు. బైబిల్లో ఉందండి. చాలా మంది బైబిల్లో తప్పులు చూపిద్దాం అనుకున్నారు. అర్థం కాని వాడికి అన్ని తప్పులేనండి. అర్థం కాలేదనుకోండి ఏమంటాడు? అర్థం కాలేనాడు ఏమండి? వాడు ఐఏఎస్ అయ్యాడంటే వాడు నేను ఐఏఎస్ అయ్యాను అంటాడు. ఐఏఎస్ అవ్వలేనుడు ఏమంటాడు? అదేమో ఐఏఎస్ బాగానే అంటాడు. ఎందుకంటే వీడు మున్సిపాలిటీ పెడితే ఆపేస్తాడు చదువు. ఐఏఎస్ అయిన వాడిని ఎందుకు వీడు కొనియాడలేకపోతున్నాడు? కనుక మనిషి ఈరోజు ఏమంటున్నాడంటే బైబిల్ని ఎన్నో తప్పులున్నాయి అంటున్నాడు. తప్పులున్నాయి అన్నవాడిని అందరినీ ఓడించేస్తాడు, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే ఎంత పరిశోధన ఎవరికి ప్రపంచంలో బైబిల్ మీద చేయలేదండి ఈ రోజు వరకు. అమెరికాలో కానివ్వండి, ఇంగ్లాండ్లో కానివ్వండి, ఆస్ట్రేలియాలో కానివ్వండి, బైబిల్పై ఇంత పరిశోధన చేసిన మొట్టమొదటి దేశం మన ఇండియా అండి. మన ఇండియన్స్ నేనుగానే చేశాను ఇది.
ఆలోచించంటారా? ఇకపోతే మరొకటి ఏంటంటే, తాను తాను చేసింది నెత్తి మీదకి వస్తుందండి. అదేంటో తెలుసా? వీడొక మరమనిషిని చేసుకున్నాడండి. ఆడు ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేయడానికి అనుకున్నాడు, భూగర్భంలోకి వెళ్ళి బొగ్గును తవ్వడానికి అనుకున్నాడు, లేదా మాంగనీస్ తవ్వడానికి డ్రిల్ చేయడానికి ఒక రోబోను అండర్ గ్రౌండ్లోకి పంపించాడు. ఇంట్లో వంట చేయడం మొదలుకొని గనులలో, స్టీలు ఫ్యాక్టరీల్లో పనిచేయడానికి నువ్వు మరమనుషులు చేసుకుంటే ఏదో ఒక రోజు అవి మన మీద తిరగబడతాయని శాస్త్రవేత్తలకి ఇప్పుడు గజగజ వణుకు పుడుతుందండి. అది ఆ వణుకుతోనే హాలీవుడ్ దీన్ని తీశాడండి. అది మనిషి మీద ఎలా తిరుగుబడుతుందో ఇందులో పిక్చరైజ్ చేశాడు. మళ్ళీ ఇప్పుడు చదువుదాం బైబిల్. క్రీస్తు పూర్వం 400 సంవత్సరాలలో యోవేలు ద్వారా రాయించిన ఒక వాస్తవం, భవిష్యత్తుని అక్షరాలా ఇప్పుడు మీరు చూశారు. అది మరలా ఇప్పుడు మనం చదువుదామండి, దేవుడు ఏమి రాయించాడో వీటి గురించి. కమాన్, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం. ఇప్పుడు మీరు వీటిని చూడండి, చూశారు కదా. ఇప్పుడు మీరు బుర్రలో ఈ వాక్యాన్ని చదువుతూ ఆలోచించండి. కమాన్.
వాటిని చూచి జనము
వాటిని చూసి జనములు వేదన నందుదురు,
వేదన నందు తెల్లవారు
అందరి ముఖములు తెల్లబారిపోతాయి, బలాఢ్యులు పరుగెత్తునట్లు అవి పరుగెత్తుచున్నవి, సూర్యులు ప్రాకారములు దాటునట్లు అవి గోడలు దాటుచున్నవి, ఇటు అటు తప్పిపోకుండా అవన్నీ ఒకే మార్గంలో చక్కగా చక్కగా పోవుచున్నవి, నిన్ను తినేయడానికి చక్కగా పోవుచున్నవి.
బలాఢ్యులు పరిగెత్తునట్లు అవి పరిగెత్తుచున్నవి. శూరులు ప్రాకారం అవి గోడలు దాటు ఇటు అటు తిరగకుండా అన్నీ చక్కగా చక్కగా పోతుంది. దాని మీద ఒకటి తిరుగులాడక
ఒకదాని మీద ఒకటి తొక్కులాడుకొనక మనమైనా తొక్కేసుకుంటామేమో గాని అవన్నీ చక్కగా పోవుచున్నవి.
అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఆయుధముల మీద
ఆయుధముల మీద పడినా అవి త్రోవ మాత్రం వదలవు.
త్రోవ విడువవు. పట్టణములో నఖముఖాల పరిగెత్తుచున్నవి.
పట్టణములు నకముఖముల పరిగెత్తుచు, గోడల మీద కెక్కుచు, ఇళ్లలోనికి దూరుచు, దొంగలు వచ్చినట్లుగా కిటికీల గుండా చొరబడుచున్నవి.
గోడల మీదకి ఎక్కి ఇళ్లలోనికి దొంగలు వచ్చినట్టు కిటికీల గుండా జొరబడు వాటి భయము చేత భూమి
వాటి భయము చేత భూమి కంపించుచున్నది.
కంపి.
మనుష్యులకి గతి ఎందుకు పట్టిందని. నేల దానికి వాడిన మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తెచ్చాడు ఈ జపాన్ వాడు? దానికి రోబోను తయారు చేయడం, మరమనిషిని తయారు చేయడానికి దానికి వాడిన పదార్థం చిప్పు ఎక్కడి నుంచి తెచ్చాడు? సిలికాన్. అంతే కదండి. చిప్పులు దేంతో చేస్తారండి? సిలికాన్. అవన్నీ నేలలో ఉన్నాయండి. అవన్నీ ఇవన్నీ బయటికి తీసి ఏం చేసుకున్నావురా పిచ్చోడా? ఇవన్నీ మీద ఎక్కించుకున్నావా? వంట చేయడానికి ఓపిక లేదని పని చేయవా? దేవుడు పని చేయని ఏ ఒక్కడికైనా భవిష్యత్తులో పట్టే గతిది. అగ్ర రాజ్యం అని చెప్పుకుంటున్నారే తప్ప లోపల గజగజలాడిపోతున్నారన్న సంగతి ప్రజలకు తెలియనివ్వరర్రా.
ప్రతివాడు అగ్ర రాజ్యం అని చెప్పుకుంటున్నాడు ఈరోజు శాస్త్రీయంగా. కానీ ఈ రోజు వాడు గజగజ వణికిపోతున్నాడు. వాడే చేసుకున్నాడు దీన్ని, వాడే చేసుకున్నాడు. సృష్టికర్తను మరిచిపోయాడు. రోమీయులకు రాసిన పత్రిక. సృష్టం దగ్గరికి వెళ్ళిపోయాడు, సృష్టింపబడిన దాని దగ్గరికి వెళ్ళాడు. సృష్టికర్తను వదిలాడు, సృష్టింపబడిన దాని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడట? రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనం తీయండి ప్రియులారా.
25వ
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనము.
25వ. దేవుని సత్యమును అసత్యమును మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి
దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా దేవుడు సృష్టించిన ఈ సృష్టమును పూజించి సేవించారు.
సేవించింది.
ఎక్కడి నుంచి వచ్చింది నీ కరెన్సీ నోటు? అబ్బా, 1000 రూపాయల నోటు ఎర్రగా ఉంది, గాంధీ తాత ఉన్నాడు అనుకుంటున్నావు. ఎవరు చేశారు దీన్ని? నువ్వే కదా బిడ్డ, నువ్వే కదా చేసుకున్నావు ఈ కాగితాన్ని. కాగితం ఎక్కడి నుంచి వచ్చింది? చెట్లలో నుంచి. మొక్కలున్నాయే, అవి చెట్లయితే వాటిని తీసి కాగితాన్ని చేసి రంగులు ఎక్కడి నుంచి వచ్చాయి? అవి కూడా చెట్లలో నుంచే బిడ్డ. కాగితాన్ని తీసావు, రంగులు తీసావు. అమెరికాలోనైతే ప్రముఖుడైన ఆయన ఎవరంటే అబ్రహాం లింకను లేదా వాషింగ్టన్ ఫోటోలు ఉంటాయి. ఇండియాలోనైతే గాంధీ ఫోటో ఉంటుంది, వెనక పక్క పార్లమెంట్ ఉంటుంది. ఈ రంగు కాగితాన్ని చేసుకున్నావయ్యా నువ్వు, నువ్వే చేసుకున్నావు ఈ రంగు కాగితాన్ని. మరి ఎందుకు చచ్చిపోతున్నారు వీళ్ళంతా? దేనికి? అతని అన్నయ్య కొడుకు అతన్ని చంపాడు, ఆ రంగు కాగితాల కోసమేనర్రా. విదేశాల నుండి కోట్లాది రూపాయలు ఇండియాలో ఉన్న అమాయకులు ఖర్చు పెడతానని చెప్పి లక్షల కోట్లు తెచ్చేసుకున్నారు ఈ దేశానికి డబ్బు. ఆ డబ్బుతోనే వాళ్ళ మధ్య వైరం వచ్చింది. ఆ వైరంతోనే 15 లక్షల రూపాయల్ని బ్యాంకు నుంచి బయటకు తీసొస్తూ మార్గ మధ్యంలోనే తన కొడుకే చంపేశాడు. ఇంతకీ తను చంపింది కొడుక రంగుల కాగితాల కట్టలా? మీరు చెప్పండి ఇప్పుడు. రంగుల కాగితాల కట్టలు నువ్వే చేసుకున్నావు. ఎందుకు బంగారానికి అంత విలువిచ్చావు? ఎందుకు కరెన్సీ కట్టలకు అంత విలువిచ్చావు? ఎందుకు ఐరన్కి అంత విలువిచ్చావు? ఎందుకు ఆకాశహర్మ్యానాటి భవంతులకు అంత విలువిచ్చావు? ఎందుకు ఈ నేలలో 100 ఎకరాలు నావి, 1000 ఎకరాలు నావి కబ్జాలు చేస్తున్నావు? సృష్టికర్తకు ప్రతిగా నువ్వు సృష్టించిన సృష్టాన్ని, దేవుడు సృష్టించిన సృష్టాన్ని పూజించావు. ఈ ప్రకృతి అంతా నీ కాళ్ళ కింద పెట్టాడు దేవుడు. ఆయనకు భయపడటం లేదు, సినుగు సుక్కకు భయపడిపోతున్నావు. ఏమండి, కన్న తండ్రికి భయపడవు, సృష్టిని సృష్టించిన సృష్టికర్త అంటే నీకు భయం లేదు. సినుగు సుక్కంటే భయం, చిన్న గాలంటే భయం.